పండ్లల్లో ఎక్కువ క్యాలరీస్నిచ్చే పండు, అంటే ఎక్కువ శక్తినిచ్చే పండు.
హ్మ్.
వంద గ్రాముల సీతాఫలాన్ని తీసుకుంటే మనం తినే పదార్థం ఉంటుంది కదండి, గింజలు తీసేయాలి, తొక్క తీసేయాలి, లోపల గుజ్జు ఏదైతే ఉందో అది వంద గ్రాములు తీసుకుంటే డెబ్బై ఒక్క గ్రాములు నీరే ఉంటుంది.
హ్మ్.
శక్తి నూట నాలుగు క్యాలరీల శక్తి.
ఓకే.
సపోటా, మామిడి ఇవన్నీ చాలా తక్కువ సీతాఫలంతో పోలిస్తే.
హ్మ్. హ్మ్.
ముఖ్యంగా ఇందులో ఇరవై ఐదు గ్రాముల పిండి పదార్థాలు ఉంటాయి. కొవ్వులు పాయింట్ సిక్స్ గ్రామ్స్, కొవ్వులు అసలు ఎక్కువ ఉండవు.
హ్మ్.
మాంసకృతులు ఒకటి పాయింట్ ఏడు గ్రాములు, రెండున్నర గ్రాముల పీచు పదార్థాలు ఉంటాయి.
హ్మ్.
రక్షణ వ్యవస్థకు సంబంధించిన విటమిన్ సి ఇరవై మిల్లీగ్రాములు ఉంటుంది, కాల్షియం ముప్పై మిల్లీగ్రాములు ఉంటుంది. ఈ ఓవరాల్గా ఉన్న స్థూల సూక్ష్మ పోషక విలువలు అన్నమాట.
మరైతే డాక్టర్ గారు, ఈ పండును అసలు వర్షాకాలంలోనే ఎందుకు ప్రవేశపెడుతుందండి మన ప్రకృతి?
మరి వర్షాకాలము అంటే రకరకాలుగా అంటువ్యాధులకి పెట్టింది పేరు.
అవును.
ఇన్ఫెక్షన్స్ ఎక్కువ.